అమ్మా, చిన్నప్పటి నుంచి వెళ్ళి కొంచెం సేపు అలా బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి రాగానే అమ్మా అని పిలిచి అమ్మని చూస్తే నిమ్మలంగా ఉంటాం కదా. ఇన్నేళ్ళ నా లైఫ్లో ప్రతిసారి నేను షిప్పు దిగి ఇంటికి రాగానే అమ్మని చూస్తే ఒక హ్యాపీనెస్. ఈసారి షిప్పు దిగి ఇంటికి రాగానే అమ్మ నాన్న ఆల్రెడీ అన్నయ్య దగ్గర యూఎస్ఏలో ఉన్నారు కాబట్టి మిస్ అయిపోయా. మేము థైలాండ్ ట్రిప్ నుంచి వెళ్ళి ఇంటికి రాగానే అమ్మ నాన్న యూఎస్ నుంచి వెళ్ళి ల్యాండ్ అయిపోయి ఇంట్లో హ్యాపీగా ఉంటారన్న ఎక్స్పెక్టేషన్ తోటే థైలాండ్ ట్రిప్కి వెళ్ళా. ఆల్ ఆఫ్ ఏ సడన్ అమ్మ రైట్ ఐకి అసలు చూపు సరిగ్గా కనిపించట్లేదని చెప్పి చెకప్కి వెళ్తే అర్జెంటుగా surgery చేయాలని చెప్పి retina detachment ది surgery చేశారు. సో surgery అవ్వగానే అమ్మని చూసుకోవడానికి మా పెద్దమ్మ పిన్ని కూడా వచ్చారు. అద్వితి ఇంకా నేను ఇంటికి రాగానే ఇక మా పెద్దమ్మ పిన్ని కూడా వాళ్ళ ఇంటికి వాళ్ళ పనులు ఉంటాయి కదా బయలుదేరారు. ఈ వీడియో ఒక మెయిన్ ఇంటెన్షన్, మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లము మీ ఇంట్లో ఎవరు ఫేస్ చేయొద్దన్న ఉద్దేశంతో చేస్తున్నాము. తప్పకుండా చూడండి. అండ్ మీ పాజిటివ్ ఎనర్జీ తోటి మా అమ్మ తొందరగా రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అసలు మనం లైఫ్లో ఎన్నో ఎక్స్పెక్ట్ చేస్తాం, కలలు కంటాం, కానీ అన్నీ అనుకున్నట్టు జరగవు కదా. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ ఇలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే, అసలు నేను థైలాండ్ ట్రిప్ నుంచి రాగానే ఇంటికి రాగానే సర్ప్రైజ్ చేద్దాము, అందరం మానుషి అద్వితి నేను వచ్చి సర్ప్రైజ్ చేద్దాము, అదంతా మంచి క్యాప్చర్ చేసి యూట్యూబ్లో పెడతాము అని ఎక్స్పెక్ట్ చేసిన. నేను ట్రిప్లో ఉన్నప్పుడు యాక్చువల్గా జనవరి థర్డ్కి వీడియో కాల్ చేసిన. అంటే మానుషిది అక్కడ థైలాండ్లో క్రాబీలో ఉన్నప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ కేక్ కట్ చేస్తున్నప్పుడు మామయ్య ఫ్యామిలీకి, డాడీ ఫ్యామిలీ అందరు మా బంగారు కుటుంబం ఆ ఫ్యామిలీ మొత్తానికి కాల్ చేద్దామని చెప్పి వీడియో కాల్స్ రెండు సెల్ ఫోన్లో పెట్టి ఆన్ చేసిన. అందరు కాల్ అటెండ్ చేస్తున్నారు కానీ డాడీ మమ్మీ కాల్ అటెండ్ చేయట్లేదు. ఏమైందబ్బా ఎప్పుడు కాల్ అటెండ్ చేసేది, ఈసారి ఎందుకు అటెండ్ చేయట్లేదు, ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పి డౌట్ వచ్చింది. తర్వాత ఒక పది సార్లు కాల్ చేస్తే అప్పుడు ఫోన్ ఎత్తి మేము హాస్పిటల్లో ఉన్నాము, డాక్టర్ చెకప్ చేస్తున్నాడు, తర్వాత కాల్ చేస్తా అని అన్నారు. ఐ చెకప్కి వచ్చినామని అన్నారు. ఓ జనరల్ eye చెకప్ అని నేను ఊరుకున్నా. దాని తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్క రోజు ట్రావెల్ చేస్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్కి వెళ్తున్నప్పుడు మెల్లమెల్లగా చెప్తున్నారు మమ్మీది కొంచెం సివియర్ కండిషన్, అర్జెంటుగా surgery చేయాలంట ఐకి అని అన్నారు. ఇంతకీ మీకు ఎప్పుడు అమ్మ నీకు అసలు కంటి ప్రాబ్లం ఉందని చెప్పి అమ్మకి ఎప్పుడు రియలైజ్ అయింది? ఇంత లేట్ అంటే ఈ ఫైనల్ స్టేజ్కి వచ్చేంత వరకు వెయిట్ చేసిన లీవుడు.
దిస్ మన దసరా అప్పుడు నవంబర్ అప్పుడు మమ్మీకి కొంచెం షేడెడ్గా అవపడుతున్నది రైట్ eye. అంటే అది ఇన్ని రోజులేమో ఈ లెఫ్ట్ I okay ఉన్నది, ఈ లెఫ్ట్ I base చేసుకొని చదువుతున్నది బాగానే ఉంది, ఈ రైట్ ఐకి సైట్ వచ్చిందేమో మేబీ అని అనుకున్నాము. ఇది కంప్లీట్గా క్లోజ్ చేసి దీంతో చూస్తే సమ్ షేడెడ్గా బ్లర్గా అవపడుతున్నది, లెటర్స్ కొద్దిగా క్రాస్గా అవపడుతున్నాయి అట. సరే ఆ ఐకి సైట్ వచ్చిందేమో, సరే ఇండియా పోయించినాక మనం పోగానే వెంటనే I test చేయిద్దాము, ఏమన్నా ప్రాబ్లం ఉంటే వెంటనే సైట్ ఉంటే సైట్ గ్లాసెస్ వాడదామని అనుకున్నాము.
యాక్చువల్గా రీడింగ్ గ్లాసెస్ తీసుకొని రీడింగ్ గ్లాసెస్ తోటి మేనేజ్ చేసింది అక్కడ. వీడికి వచ్చినాక థర్డ్ డే నాడు టెస్ట్కి పోతే ఒక ఐ కౌంట్ దొరికింది, సెకండ్ I error చూపిస్తున్నది. వాళ్ళు డీప్గా ఒక టూ త్రీ టైమ్స్ చెక్ చేసినాక సమ్ ఇష్యూ ఉందండి, సర్జన్ కలవండి అని చెప్పేసి అన్నారు. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాము. నెక్స్ట్ డే వెళ్ళినాక ఆయన కొంచెం ఆపరేటివ్లో బిజీగా ఉండి వచ్చాడు. వచ్చి కొంచెం మీరు బాగా నెగ్లెక్ట్ చేసిందండి, retina detachment అయింది, అసలు అటువంటి ప్రాబ్లం ఎరైజ్ అయిన with in one one week లోపు అయితే surgery చేస్తే వెంటనే అది నైంటీ పర్సెంట్ క్యూర్ అయ్యే ఛాన్స్ ఉన్నది. ఇప్పుడు టూ మంత్స్ అయింది, almost all two three months అయినట్టుంది. ఎనీవే అది ఏ విధంగా అయినా కానీ surgery చేయించుకోవాలి అర్జెంటుగా మీరు అని అన్నారు. ఓకే, అర్జెంటుగా surgery అని అంటే నేనైతే ఇక అది కొంచెం సివియారిటీ ఉందనగానే ఓకే చేసేయండి అని చెప్పేసి ఒక ఫ్రైడే నాడు వెళ్ళాము. టా సాటర్డే నాడు అడ్వైజ్ చేశారు, మండే నాడు పెట్టాను surgery. సర్జరీకి ఫిక్స్ చేసినాక పిల్లలకు ఈ విధంగా సివియారిటీ ఉంది చేస్తున్నాం అని అంటే వాళ్ళు అంత ఇమ్మీడియట్గా ఎందుకు చేస్తున్నారు అని అన్నారు. తర్వాత డాక్టర్ తోటి మాట్లాడించినాక ఓకే ప్రొసీడ్ కండి అని అన్నారు. మండే నాడు surgery అయింది. ఇక పిల్లలకు కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఆ సర్జరీలో చాలా కేర్ తీసుకోవాలన్నారు. ఇంకా ఆ కేరింగ్లోనే ఉన్నది. ఇప్పుడు ఫోర్టీన్ డేస్ కంప్లీట్గా బెడ్ మీద రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ ఐకి స్ట్రెయిన్ ఇవ్వద్దు అని చెప్పారు. సో అది చేసాము. అది చేసినాక ఒక సిక్స్ వీక్స్ టైం ఉన్నది, మే కళ్ళలో డ్రాప్స్ చేయాలి. ఆ సిక్స్ వీక్స్ తర్వాత కానీ దానికి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఐ విజన్ వస్తుంది అనేది డాక్టర్ మళ్ళీ చెక్ చేసి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ తీసుకుంటా అన్నాడు. అది ఇది అనుకోకుండా అయింది. యాక్చువల్గా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా పెద్ద బాబు అసలు ఈ విధంగా ప్రాబ్లమ్ని ఎక్స్పెక్ట్ చేస్తే అక్కడే ఐ డాక్టర్కు చూపించే చూపించేవాడు. అది కూడా వాళ్ళు కొంచెం ఇక అది మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇండియాకు వచ్చి టెస్ట్ చేయించేంత వరకు నేను కూడా సైట్ ప్రాబ్లం వచ్చిండొచ్చు అని అనుకున్నా. ఇటువంటి ప్రాబ్లం మా ఇంట్లో ఎవరికి ఎరైజ్ కాలేదు. ఇది కొంచెం ఏజ్డ్ ప్రాబ్లం తోటి సర్టెన్ టెన్షన్స్ తోటి వచ్చే ఛాన్సెస్ ఉంటాయని డాక్టర్ చెప్పాడు. ఏం పెట్టుకోవద్దు, Retina detachment surgery.
పేరేమంటారు దీన్ని? ఇది ఇది మామూలుగా మన బ్రెయిన్కి ఇంకా ఆ retina కి కనెక్ట్ చేసే నర్వ్ తెగిపోతే, I mean detach అయిపోతే ఐసైట్ పోతుంది అనమాట. సో ఇప్పటికీ ఈ surgery అయిన తర్వాత కూడా ఇంతకు ముందులాగా హండ్రెడ్ పర్సెంట్ విజన్ రాదు. ఒక కంటికి ఆల్ ఎప్పుడైనా కానీ విజన్ లాస్ అనేది ఉంటుంది. ఈ వీడియో చేయడానికి మెయిన్ పర్పస్ ఏంటంటే చాలామంది అనుకుంటారు నాకేం ప్రాబ్లం రాదు, ఏదో మామూలు సైటే అని చెప్పి చాలామంది కేర్ ఎక్కువ తీసుకోరు. ఇంత లాస్ట్ స్టేజ్ వచ్చేంత వరకు వెయిట్ చేయకండి ఎవరు. ఇనీషియల్గా ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వెంటనే ఓన్ వైద్యం కాకుండా, ఓన్ డెసిషన్స్ కాకుండా మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళైతేనే కరెక్ట్ సజెస్ట్ చేయగలరు. ఇప్పటికీ ఇంకో ఐ మీద కూడా ఆ ఇంపాక్ట్ ఉందంటే ఇప్పుడు ఒక ఐకి ఆల్రెడీ ఆ surgery అయింది, ఇంకో ఐ తోటి మీద
అది వీక్ ఉన్నది, నరువు వీక్ ఉన్నది. దానికి లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి మా డాక్టర్ సనీలా చెప్పాడు. ఓకే, నెక్స్ట్ విజిట్లో పోయినప్పుడు ఆ డాక్టర్ గారితో మాట్లాడిస్తాను. ఒకవేళ అటువంటి ఏమైనా ఉంటే దానికి కూడా ఐకి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు అమ్మ ఎక్కువ మాట్లాడొద్దు, అందుకే అమ్మతోటి మాట్లాడిపించట్లేదు. ఏది ఎక్కువ మాట్లాడినా ఈ కంటికి స్ట్రెస్ అవుతుంది. ఈ రూమ్ నుంచి బయటికి రావట్లేదు. యాక్చువల్గా లైట్ కూడా అంతా ఆఫే ఉంటుంది. ఎక్కువ అంటే బయటికి వచ్చి డస్ట్ పడకుండా చాలా కేర్ తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఆ surgery నిడిల్స్ తోటి చేస్తారనమాట. కంటికి కన్ను కూడా ఎక్కువ తెరవకుండా మొత్తం ఆ కన్ను మూసుకునే ఉండాలి. జస్ట్ ఐ డ్రాప్స్ వేస్తున్నప్పుడు ఆ కన్ను తెరిచి కన్నులో ఐ డ్రాప్స్ వేయాలి. ప్రతి గంటకి ఐ డ్రాప్స్ అట్లే లిస్ట్ రాసి పెట్టుకొని చేస్తున్నావు కదా అవన్నీ ఇప్పుడు. యాక్చువల్గా ఇన్ని రోజులు ఏంటంటే ఎప్పుడు మా డాడీకి కానీ మాకు కానీ ఏదైనా అయితే మా అమ్మ అందరికీ సేవలు చేసేది, మా అమ్మమ్మకి మా నాన్నమ్మకి ఏదైనా కానీ. ఇప్పుడు మా అమ్మని ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నాం మేము. సో అక్కడ అమ్మకి రెస్ట్ తీసుకోవాలి కాబట్టి అమ్మతోటి వీడియో అక్కడ పడుకో అని చెప్పి ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ప్రతి ఇంట్లో లేడీస్ ఎలా ఉంటారంటే మెయిన్గా ఎస్పెషల్లీ అమ్మ అంటే వాళ్ళు పెళ్ళైనప్పటి నుంచి వెళ్ళి ఒకటే ఆలోచిస్తారు, నేను కొంచెం తిన్నా చాలు ఏదన్నా ఇంట్లో వాళ్ళకి మొత్తం కడుపు నిండా పెట్టాలి, కడుపు నింపాలి అని వాళ్ళు పస్తులు ఉండడము, లేదంటే రాత్రి మిగిలిపోయిన అన్నము రేపు మధ్యాహ్నమైనా కానీ అదే వేసుకొని తినడము, పాలున్నా కానీ నేను తాగడంలే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు తాగితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం, ప్రతి దాంట్లో అంటే త్యాగం చేసి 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 వాళ్ళు ఏదో నిజంగా గొప్ప త్యాగమూర్తిలాగా ఫీల్ అవుతారు. కానీ అల్టిమేట్గా లాస్ట్కి వాళ్ళు చేసేది ఏంటో తెలుసా, ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యం ఖరాబ్ అయ్యేటట్టు చేస్తున్నారు. ఎట్లా తెలుసా, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో నేను కొంచెం తగ్గైనా కానీ ఇంట్లో వాళ్ళందరినీ సంతోషంగా ఉంచాలని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇంట్లో ఒక్కసారి అమ్మకి లేడీకి ప్రాబ్లం వచ్చింది అని అంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఎఫెక్ట్ ఉంటుంది. తల్లే కదా మెయిన్, తను ఫుడ్ గురించి చూసుకుంటుంది, ఇంటి బాధ్యతలన్నీ చూసుకుంటుంది. కాబట్టి ఇంపార్టెంట్ అనేది అమ్మ కాబట్టి తన ఆరోగ్యానికి తను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత ఇంట్లో మిగిలిన వాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచిస్తే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇదైతే నిజంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే అమ్మ కంటికి నర్వ్ ఏదైతే డిటాచ్ అయిందో retina నుంచి వెళ్ళి అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవ్వదు. అంటే మొత్తం ఇంతకుముందులాగా కంటి చూపు అయితే ఉండదు, కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానికోసం ఈ surgery ఈ surgery కూడా సక్సెస్ అవ్వాలంటే టూ వీక్స్ bed rest మొత్తం అవసరము. తర్వాత సిక్స్ వీక్స్ ఇంకా కేర్ తీసుకోవాలి, ఎటువంటి డస్ట్ పడద్దు, గ్లాసెస్ పెట్టుకోవాలి, ఐ డ్రాప్స్ రెగ్యులర్గా వేసుకోవాలి. ఇదేదో లేజర్ ట్రీట్మెంట్ టైప్లో సింపుల్గా చేసిన ఆపరేషన్ కాదు. ఈ మధ్య హై టెక్నాలజీ ఎన్నో వస్తున్నాయి. ఈ నీడిల్స్ కుచ్చి లిక్విడ్ ఏదో వేసి చాలా క్రిటికల్ ఆపరేషన్ అనమాట. నేను ఏదో సింపుల్ అనుకున్నా, అంటే ఇన్ని రోజులు మా అమ్మ మా నాన్నమ్మకి, అమ్మమ్మకి, ఇంట్లో ఎవరికి ఏదైనా కానీ తనే అందరినీ చూసుకునేది, అందరికీ సేవలు చేసేది. మొన్న అమ్మమ్మ ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ మా ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువనే ఉంది. మొత్తం అమ్మమ్మకి స్నానం చేయించడము రోజు, అంటే ఆ మొత్తం బెడ్ రిడన్ అమ్మమ్మ అసలు నడవలేదు. ఆ వాకర్ పట్టుకొని మెల్లమెల్లగా స్టెప్పులు వేయించడం అంతా అమ్మనే చూసుకునేది అనమాట. అంత స్ట్రాంగ్ ఉన్న అమ్మ ఇప్పటికీ నా మైండ్లో అమ్మ అంటే స్ట్రాంగ్ ఉంటుంది. ఆ మొత్తం ఎవరినైనా మా ఇంట్లో చుట్టాలని అడిగిన, అబ్బా మీ అమ్మ చాలా ఏంటి యాక్టివ్ అండి, అసలు ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఇట్లనే మాట్లాడడం అమ్మ గురించి విన్నా. కానీ ఫస్ట్ టైం ఆ అమ్మ ఇట్లా బెడ్ మీద పడుకొని ఆరోగ్యం బాగాలేక ఇట్లా surgery అయ్యి అమ్మని చూడ్డానికి వేరే వాళ్ళు రావడము, చుట్టాలు రావడం, ఇవన్నీ నాకే అంటే అమ్మకే నిజంగా ఇట్లా అయిందని నీ- నాకే ఎట్లనో ఉంది యాక్చువల్గా. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఆ, ఎట్లాగో యూట్యూబ్ వన్ మిలియన్ సబ్స్క్రైబర్ అయ్యిండ్రు, మానుషి బర్త్డే అక్కడ థైలాండ్లో ఉన్నప్పుడు అయింది కదా, ఇంటికి వచ్చిన తర్వాత అందరినీ పిలిచి మంచిగా సెలబ్రేషన్ చేద్దాము అన్నీ కలిపి అని ఒక ఆలోచనతో ఉండే. ఇప్పుడు అమ్మకి ఆ సిచ్యువేషన్ లేదు, ఇంటి నుంచి బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. చూద్దాం, చిన్నగా భోగి పళ్ళు పోసిన రోజు అందరినీ పిలిచి అప్పుడే మానుషి బర్త్డే వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ది. ఇప్పుడు కాకపోయినా అమ్మ మొత్తం రికవర్ అయిన తర్వాత ఆ, మంచిగా చేద్దామని ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే ఎవరికి బాగాలేకపోయినా మనకి సెలబ్రేట్ చేసుకోబుద్ది కాదు కదా, ఆ, అది మెయిన్ పాయింట్. నేను ఇప్పుడు ఇంత ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ నా ఇంటెన్షన్ ఒక్కటే. చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు, not only mother father. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ ఈ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మెల్లమెల్లగా వాళ్ళ బాడీలో ఎన్నో చేంజెస్ వస్తాయి. మనకు తెలియకుండానే కొత్త కొత్త ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలియదు. సడన్గా ఒకేసారి ఫైనల్ స్టేజ్లో బయటపడుతుంది. అందుకే రెగ్యులర్ మెడికల్ చెకప్స్ చేయించడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మీ ఇంట్లో ఉన్న parents కి. మీరు అందరు కలిసి ఒక ఉమ్మడి కుటుంబంలో ఉంటే అది ఇంకా బెస్ట్. మీరు అబ్జర్వ్ చేస్తారు, హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఒకవేళ మీరు parents గా parents కి దూరంగా ఉంటున్న వాళ్ళైతే వాళ్ళకి ఫోర్స్ చేయండి మెడికల్ చెకప్కి వెళ్ళు అని చెప్పి. చాలామందికి ఇట్లా ఫోర్స్ చేసినా వెళ్ళకుండా ఏముందిరా అంత మంచిగానే ఉన్నా, నేను మంచిగానే నడుస్తున్నా, మంచిగానే ఉంది అంతా అంటారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో మన చేతిలో ఉండదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా చంద్రమౌళి బాబాయ్, మా మమ్మీ వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్, ఒకసారి చిన్న హార్ట్ పెయిన్ లాగా వస్తుంది, ఇబ్బందిగా ఉంది అని అన్నాడు. మరి వెళ్ళి చూపించుకో హాస్పిటల్లో, ఎందుకు అట్లా అంటే గ్యాస్ ఫామ్ అయింది అనుకుంటానా లెవెల్లో నెగ్లెక్ట్ చేసిండ్రు. ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒకరోజు నైట్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, తను జరిగిపోయారు. అంటే ఒక్క ఇంటికి పెద్ద మనిషి అట్లా జరిగితే ఫ్యామిలీ మొత్తం ఏమైపోతుంది అసలు. సో మీరు అనుకుంటారు నాకేం కాదులే అని నెగ్లెక్ట్ అస్సలు చేయకండి. అది అదొక్కటే, ఆ ఒక్క ఇంటెన్షన్ తోటే ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మంచిగా సర్ప్రైజ్ వీడియో లాగా. ఇప్పుడు చాలామంది నేను కామెంట్లలో మీరేంటి ఎంతసేపు మీ మామయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళ ఇంట్లో వీడియోలు చేస్తున్నారు, మీ ఇంటికి వెళ్ళరా అని అంటే, మా ఇంటికి ఎందుకు వెళ్ళట్లేదు మీకు రీజన్స్ తోటి ఆల్రెడీ చెప్పాను. మా అమ్మ నాన్న యూఎస్లో ఉన్నారు అన్నయ్య దగ్గర, వాళ్ళు వచ్చిన తర్వాత ఎట్లా మా ఇంట్లోనే మేము ఉంటాము, ఆలోపు మేము ఎందుకు విడిగా ఉండడము, పాపను ఎట్లాగో అక్కడనే స్కూల్ జాయిన్ చేస్తున్నాము, అద్వితి ఒక్కతి ఉండడం కష్టం కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ జాయిన్ చేయించినాం అనమాట. సో స్కూల్ డిస్టర్బ్ అవుతుందని చెప్పి అక్కడ నీ పాప అద్వితి ఉన్నారని చెప్పి నేను నా ఇంట్లో ఇక్కడ ఉన్నాను అనుకో, నేను షిప్లో ఉన్నప్పుడే పాపను మిస్ అవుతున్నాను, ఇంకా పాపను మిస్ అయ్యే ఉద్దేశం లేక నేను మా అత్తయ్య మామయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అయినా ఉన్నా తప్పేంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక కొందరు కామెంట్లు పెడతారు, అయ్యో అత్తయ్య మామయ్యతో ఉంటున్నాడు అని, ఉంటే తప్పేంటి? అదో పెద్ద అట్లా చూస్తున్నారు. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎక్కడ హ్యాపీగా ఉంటున్నాం అన్నది ఇంపార్టెంట్. ఇంకా మెయిన్ ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ థాట్స్ తోటి ఎక్కువ ఉండకండి, బీ ఆల్వేస్ పాజిటివ్. ఇప్పుడు నా మైండ్లో ఏముందంటే ఇది తొందరగా రికవర్ అయిపోయి అమ్మ నార్మల్ కంటి చూపుకి రావాలని ఆ దేవుని కోరుకునేది ఒకటే. మీరందరూ కూడా అదే పాజిటివ్ వైబ్స్ తోటి మా అమ్మ తొందరగా రికవర్ అవ్వాలని కోరుకోండి. ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటే అంత తొందరగా రికవర్ అవుతారు. సో అద్వితి నేనైతే ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు. ఇప్పుడు అమ్మకి కేర్ తీసుకొనికి ఉండాలన్నమాట. తను వంట కూడా చేయొద్దు, బెడ్ మించి మ్యాక్సిమం లేవద్దు, అంటే తినడానికి లేవడము మ్యాక్సిమం పడుకునే ఉండాలి. మార్నింగ్ టైంలో ప్రతి వన్ అవర్కి ఐ డ్రాప్స్ వేస్తూ ఉండాలి. ఎన్ని వీక్స్ ఇంకా మొత్తం నాకు డీటెయిల్గా తెలుసుకోలేదు. సో ఇది ఆల్ ఆఫ్ ఏ సడన్ ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు చేతిలో లేదు, మనం ఎన్నో ప్లాన్ చేసుకుంటాము, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతాయి, దాన్ని మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ఒక ఐకి అయితే ఇప్పుడు surgery అయింది, ఇంకో ఐకి కూడా ఆల్మోస్ట్ వీకే ఉందంట. అదే తను ఆ ఐ కూడా లేజర్ ట్రీట్మెంట్ ఇంకా రీసెర్చ్ చేసి ఆ ఐకి కూడా సంబంధించింది తెలుసుకోవాలి. మీలో ఎవరికైనా ఈ retina detachment surgery ఎవరికైనా అయితే మీ దగ్గర ఏమైనా ఇన్పుట్స్ ఉంటే దయచేసి, అంటే మీ వాళ్ళ మీ వాళ్ళలో అవ్వకపోయినా మీకు తెలిసిన వాళ్ళలో ఎవరికైనా అయి ఉంటే ఈ వీడియోని కొంచెం షేర్ చేసి మా కామెంట్ బాక్స్లో కొన్ని ఇన్పుట్స్ ఇవ్వండి. ఎందుకంటే ఇంకేదైనా ఇప్పుడు మాకు కూడా ఇదంతా కొత్త ఆల్ ఆఫ్ ఏ సడన్ షాకింగ్గా తెలిసింది. మేము ఇంతసేపు ఏమనుకున్నామంటే అమ్మకి ఐసైట్ సరిగ్గా లేదేమో, ఏజ్ పెరిగే కొద్దీ సరిగ్గా కనిపించట్లేదేమో అదే ఉద్దేశంతో ఉన్నాం, కానీ ఇంత సీరియస్ అవుతుందని అనుకోలేదు. సో మీకు ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగి ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఐ ప్రాబ్లమ్స్ తోటి ఇట్లా retina detachment surgery జరుగుతుంటే జరుగుంటే కనుక కామెంట్ చేయండి. సో మీ ఇన్పుట్స్ ఏమైనా మాకు హెల్ప్ అవుతాయేమో, ఏమైనా కేర్ ఎక్స్ట్రా కేర్ తీసుకోవడానికి, సక్సెస్ రేట్ ఎంత ఉంది, అసలు ఎంత విజన్ ఇంప్రూవ్ అయింది, రియల్ పేషెంట్స్ తోటి మాకు తెలిస్తే ఒక హోప్ అనేది వస్తుంది మాకు, ఇంకా కేర్ ఏం తీసుకోవాలో తెలుస్తుంది. సో ఈ విషయంలో మా చెల్లి ఇంకా బావ కూడా బాగా హెల్ప్ చేసిండు. సడన్గా వీళ్ళు మమ్మీ డాడీ హైదరాబాద్ నుంచి హైదరాబాద్కి వచ్చిండ్రు, ఎలాగో ఐ ప్రాబ్లం ఉంది అంటున్నారు కదా అని చెప్పి అక్కడికి వెళ్ళిండు. మాన్షి బర్త్డే నేను అక్కడ కేక్ కట్ చేస్తున్నా, ఆ టైంలో మమ్మీ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. అప్పుడే డౌట్ వచ్చింది, ఎప్పుడు ఎత్తేది, ఎందుకు ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి. బట్ కరెక్ట్ టైంకి అంతా జరిగింది, అంత మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో మీరు ఒకటే చేయండి, మీ parents కి మాత్రం తప్పకుండా, parents అనే కాదు మీరు కూడా యంగ్స్టర్స్ కూడా ఈ మధ్య ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రెగ్యులర్ మెడికల్ చెకప్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. స్పెషల్గా eye, ఇయర్, ఈ నోస్, డెలికేట్ పార్ట్స్ ఎన్నో ఉంటాయి. వీటి గురించి అనే కాదు, ఈ మధ్య మా రిలేటివ్స్ అనే కాదు, మా పాత అపార్ట్మెంట్లో కొందరికి all of a sudden final stage of the cancer వాళ్ళకి డిటెక్ట్ అయ్యి ఒకేసారి ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి. క్యాన్సర్లు కూడా ఈ మధ్య చాలా వస్తున్నాయి. సో ఆల్వేస్ take care, టెస్టులు చేయించుకు ఇంట్లో అమ్మ నాన్న బాగుంటేనే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉండగలరు. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్గా అమ్మమ్మ జరిగిపోయినప్పటి నుంచి వెళ్ళి అమ్మ కొంచెం డిప్రెషన్, స్ట్రెస్కి బాగా లోనయ్యి బాగా ఏడ్చి అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. అందుకే ఏదేమైనా కానీ లైఫ్లో ఎక్కువ స్ట్రెస్ మాత్రం తీసుకోకండి, అది health మీద చాలా అంటే చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మళ్ళీ అమ్మ ఎప్పట్లాగే హెల్తీ అయ్యి అదే ఎనర్జీతోటి ఇలా చిన్న పిల్లలాగా ఆడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. get well soon అమ్మ. ఇక మీదట కొన్ని రోజుల వరకు నా నుంచి మా parents తోటి కామెడీ వీడియోస్ అయితే రావు. ఇప్పుడున్న స్టేజ్లో అంత చేసే ఓపిక లేదు మాకు. హోప్ మీరు అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.